నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలం లక్ష్మీపురంకు చెందిన పందిరి లింగయ్య, గుమ్ముల సంతోష్ను కిడ్నాప్ చేసిన నిందితులను లక్షెట్టిపేట పోలీసులు బుధవారం అరెస్టు చేశారు. ఇందుకు సంబంధించిన వివరాలను లక్షెట్టిపేట పోలీస్ స్టేషన్లో మంచిర్యాల ఏసీపీ ప్రెస్ మీట్ వెల్లడించారు. ఈ నెల పద్నాలుగున లక్ష్మీపూర్లో మత్స్య సహకార సంఘం ఎన్నికలు ఉండడంతో పోటీల్లో శాఖాపురం శంకరయ్య, అరుగుల నర్సయ్య ఉన్నారని, శంకరయ్యకు మద్దతుగా పదిహేను మంది, నర్సయ్యకు మద్దతుగా పదహారు మంది ఉన్నారని, దీంతో ఓడిపోతాననే భయంతో నర్సయ్యకు మద్దతుగా ఉన్న పందిరి లింగయ్య, గుమ్ముల సంతోష్ను ఎన్నికలకు హాజరు కాకుండా ఒకరోజు ముందే మొహమ్మద్ మోహిన్, సుందిళ్ల దేవేందర్, జంగా ఎల్లయ్య, మెట్టుపల్లి రవి, తాళ్ల తరుణ్ కలిసి శంకరయ్య కిడ్నాప్ చేయించాడన్నారు. లక్షెట్టిపేట సీఐ అల్లం నరేందర్, ఎస్ఐ సతీష్ ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి నిందితులను లక్షెట్టిపేటలోని కరీంనగర్ చౌరస్తాలో పట్టుకున్నట్లు ఏసీపీ వెల్లడించారు. నిందితులు కిడ్నాప్ ఉపయోగించిన రెండు కార్లతో పాటు రూపాయలు నాలుగు వేలు స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. కేసును ఛేదించిన సీఐ, ఎస్ఐలతో పాటు పీసీలు మురళి, అంజిబాబు, తిరుపతి, సునీలను ఏసీపీ ప్రకాష్ అభినందించారు.
అన్న రోజు వరకు పోయిన బ్లడ్. అన్న ఇంకోసారి కొంచెం ఎమర్జెన్సీ ఉందంటే పిలుస్తా పోరా.
Okay, right. రోజు వచ్చింది కంప్లైంట్ ఫోర్టీన్
ఫోర్టీన్త్ రోజు ఫోర్టీన్త్ రోజు థర్టీన్త్ రోజు మనం థర్టీన్త్ రోజు మార్నింగ్ టెన్ ఓ క్లాక్.
పద్నాలుగు తొమ్మిది ఇరవై నాలుగు రోజు పది గంటలకు సరోజ, పందిరి సరోజ వైఫ్ ఆఫ్ లింగయ్య పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక దరఖాస్తు ఇవ్వడం జరిగింది. నా భర్త లింగయ్యను మరియు తన స్నేహితుడైన గుమ్ముల సంతోషులను పదమూడో తేదీ తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు నాడు రాత్రిపూట వాళ్ళ ఇళ్ళలోకి వచ్చి ఒక శాఖాపురం శంకరయ్య, ఇతను మత్స్య పారిశ్రామిక సహకార సంఘం మాజీ అధ్యక్షుడు, ఇతను తన అనుచరులతో కలిసి కిడ్నాప్ చేసుకుపోయినరు మా భర్తని ప్లస్ సంతోష్లని అని ఒక దరఖాస్తు ఇవ్వడం జరిగింది. దాని మీద ఎస్ఐ గారు సతీష్ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇది under section one forty three clause one forty plus clause three B N S act, అంటే పాతది కిడ్నాప్ కేసు ఐపీసీలో. సో దీని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటే ఈరోజు ఈరోజు దాదాపు పది గంటలకు కరీంనగర్ చౌరస్తాలో మనకు అక్కడ కరీంనగర్ పోయే దారిలో వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటే ఇక్కడ సిఐ గారు నరేందర్ ప్లస్ సతీష్ వాళ్ళ సిబ్బందితోటి ఈ ఒక అనుమానంగా ఒక వెహికల్ వచ్చింది. దాన్ని ఆపి చూస్తే దాంట్లో శంకరయ్య ఉన్నాడు. అనుమానాస్పదంగా ఉన్నప్పుడు అతను పిలిచి ఇంట్రాగేషన్ చేస్తే అతను తీసుకుపోయిన తీరు అతను వివరించడం జరిగింది. అతను ఈ ఎలక్షన్లలో ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఇదే మత్స్య పారిక పారిశ్రామిక సహకార సంఘము ఎలక్షన్లో గవర్నమెంట్ తరఫున నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అది పద్నాలుగో తేదీ నాడు ఎలక్షన్ ఉండను. వీళ్ళు పదమూడవ తారీఖు నాడే ఇతనికి పోటీదారుడైన ఇంకొకతను ఓ ఎట్లన్నా గెలవద్దు అనే ఉద్దేశంతో వీళ్ళిద్దరిని బలవంతంగా తీసుకుపోవడం జరిగింది. దీంట్లో ఈ సహకార సంఘంలో మొత్తము ముప్పై ఒక్క మంది సభ్యులు ఉంటారు. పదహారు మంది అతనికి ఉన్నారు, పదిహేను మంది ఇతను ఉన్నారు. కాబట్టి అందులోకెళ్ళి ఒక ఇద్దరిని ఎట్లన్నా బలవంతంగా తీసుకుపోవాలని ఇతను ఒక ప్లాన్ చేసి ఇతను పాత నేరస్తులైన కొంతమంది, ఒక మొహమ్మద్ మొహిదీన్ ఎలియాస్ మున్నా, ఇతని సొంత ఊరు దండేపల్లి, ప్రస్తుతం ఇప్పుడు మంచిర్యాలలో ఉంటున్నాడు. ఇతను రెండు వేల మూడులో ఒక మర్డర్ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. తర్వాత సుందిల్ల దేవేందర్, ఈ చంద్రయ్య, ఈ దాంపూర్ ఆఫ్ భీమారం మండల్, ఇతను కూడా ప్రస్తుతము మంచిర్యాలలో ఉంటున్నాడు. ఇతను కిరాయికి అంటే ఎవరినైనా బెదిరి అంటే డబ్బులు తీసుకొని బెదిరించే పని చేస్తూ ఉంటాడు ఇతను. తర్వాత జంగ ఎల్లయ్య ఎలియాస్ రాజు హర్షయ్య, ఇతనిది హాజీపూరు సొంతూరు, కానీ మంచిర్యాలలో ఉంటుండు. ఇతను రెండు అటెంప్ట్ మర్డర్ కేసుల్లో గతంలో కేసులు రిజిస్టర్ అయినాయి. ఒక థెఫ్ట్ కేసు కూడా అతని పేరు ఉంది. తర్వాత మెట్పల్లి రవి, తాళ్ళ తరుణ్ ఎలియాస్ టిల్లు, వీళ్ళు వీళ్ళిద్దరు డ్రైవర్లు, వీళ్ళు సుపారీ తీసుకొని ఈ శంకరయ్య అనే వ్యక్తి వీళ్లకు లక్ష రూపాయలకు మాట్లాడుకొని వాళ్ళిద్దరిని కిడ్నాప్ చేయాలి, నేను ఎట్లనే ఈ ఎలక్షన్లలో వాళ్ళని కిడ్నాప్ చేసినట్టయితే, అంటే పదహారు మంది అతనికి ఉన్నారు, పదిహేను మంది నాకున్నారు, ఆ పద్నా పదహారు మందిలో ఇద్దరిని కిడ్నాప్ చేసినట్లయితే అతనికి పద్నాలుగు ఏది పద్నాలుగు మంది అవుతారు, నాకు ఎక్కువ అయిపోతారనే ఉద్దేశంతో కిరాయి మాట్లాడుకొని ఐ యాభై వేల రూపాయలు అడ్వాన్స్గా ఇవ్వడం జరిగింది. ఆ అడ్వాన్స్గా లక్ష రూపాయలు మా మాట్లాడుకొని యాభై వేలు అడ్వాన్స్గా ఇవ్వడం జరిగింది. కానీ కేసు రిజిస్టర్ చేసిన తర్వాత మా వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి ఇవాళ వాళ్ళు అనుమానాస్పదంగా ఉంటే వాళ్ళని పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి అరెస్ట్ క్రమంలో ఒక ఎర్టిగా కారు, తర్వాత ఒక డస్టర్ కారు, నెట్ క్యాష్ ఒక ఫోర్ థౌజండ్ రూపీస్ సీజ్ చేయడం జరిగింది. దీంట్లో సిఐ గారి ఆధ్వర్యంలో ఎస్ఐ గారు ఛేదించిన ఈ కేసుకి చే మళ్ళీ కోర్టుకు పంపడం జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి సంస్కృతి ఇప్పటివరకు లేదు. ఈ చిన్న ఎలక్షన్లలో ఇట్లా కిడ్నాప్ చేసి తీసుకుపోవడం ఈ ఇది ఇది ఒక నూతన పోకడలకు దారితీస్తుంది. కాబట్టి ఇందులో ఎవరైతే నేరస్తులు పాత కేసులలో కూడా ఉన్నారో వాళ్ళ మీద మేము ఇప్పుడు రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయడానికి తయారు చేస్తూ ఉన్నాము. ఇట్లాంటి ఇంకోసారి ఎవరైనా చేసినా కానీ చట్టరీత్యా చర్యలు తీసుకోవడం. Thank you.
మరి ఎలక్షన్ ఏమైనా సార్ మరి?
ఎలక్షన్ అది కంప్లీట్ అయిపోయింది, అది
ఎలక్షన్స్ కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయింది.
మరి ఎవరు?
షెడ్యూల్ ప్రకారం. అది ఇక వీళ్ళు వీళ్ళు పోయినరు, అది అది చేసుకున్నారు. ఎవరు ఆడ ఉన్న వాళ్ళు అయింది కావచ్చు, దూరం ఉంటే
యునానిమస్.
అట్లా ఆ ప్రాసెస్, ఎలక్షన్ ప్రాసెస్ వేరు.
ఎలక్షన్ ఎలక్షన్ కంటిన్యూ అయిపోయిందా సార్ ఇది?
కంటిన్యూ
అది
అయిపోయింది.
కంటిన్యూ కంటిన్యూ
దీనివల్ల ఏమన్నా పోస్ట్ పోన్ ఇట్లా
అదే
లేదు, కంటిన్యూ అయిపోయింది.
లేదా?
కంటిన్యూ అయిపోయింది అంత.
అది అది నేను ఆఫ్ the record అది సబ్జెక్ట్.
continue.